అసలు ఆ రోజు హోటల్ రూమ్లో ఏం జరిగింది అంటే సుధీర్ అలాగే ఇంద్రజ ఇద్దరూ కలిసి కూడా మరి షూటింగ్ నేపథ్యంలో వేరొక కంట్రీకి వెళ్ళాల్సి వచ్చిందట. ఈ నేపథ్యంలోనే ఇద్దరూ కలిసి కూడా ఒకే హోటల్ రూమ్ తీసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇక సుధీర్ అలాగే ఇంద్రజ మంచిగా కలిసి ఉంటారు. వీరిద్దరూ షూటింగ్ కోసం బయటికి వెళ్ళినప్పుడు ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు సపరేట్గా. అయితే వేరే హోటల్ రూమ్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే మరి మూవీకి సంబంధించి డిస్కషన్ విషయంలో మరి ఇద్దరు సపరేట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆ రూమ్లో మరి ఆ రోజు ఇద్దరు కలిసి డిస్కషన్ చేసుకోవాలి అని అనుకున్నారట. ఇంకా షూటింగ్ అయిపోయిన అనంతరం వేరే ప్రదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేయాలి, చూడాలి, సరదాగా ఒక ట్రిప్ వేయాలి అని అనుకున్నారట. ఈ విషయాన్ని మరి హోటల్ రూమ్లో కూర్చొని మాట్లాడుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇంద్రజ అలాగే సుధీర్ ప్లీజ్ చెప్పొద్దు అంటూ కూడా సుధీర్ మాట్లాడుకొచ్చారట. అయితే ఇదేదో పెద్ద సెన్సేషనల్ విషయం ఏమి కాదు, ఏది దొంగ విషయం అయితే ఏది కాదులే కానీ అలా మాట్లాడుకోవడం, అలా సపరేట్గా రూమ్ తీసుకోవడం అందరికి కూడా అనుమానింపజేస్తుంది అని కూడా చెప్పాలి. కానీ అందులో మొత్తానికి జరిగింది మాత్రం మరి అక్కడ మూవీ గురించి డిస్కషన్ చేసుకుంటున్నట్లుగా సుధీర్ అలాగే ఇంద్రజ తెలుస్తుంది. ఇక ఈ విషయం విన్న మరి ఒకే రూమ్ తీసుకోవడంతో అక్కడ పక్కనే వెళ్ళిన వారికి కూడా అనుమానం రేకెత్తడంతో ఇలా మాట్లాడుకొచ్చారట. మొత్తానికైతే ఇలా జరిగింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు ఇంద్రజ.